mahabharat సంగ్రామం పాండవులకు విజయం అంత తేలిక కాదు. ఎందుకంటే కౌరవుల పక్షాన ఉన్నాడు అపార పరాక్రమవంతుడైన కర్ణుడు. అతడి దగ్గర అమోఘమైన ఒక శక్తి ఉంది, అదే ఇంద్రశక్తి. ఈ శక్తిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలం. దాని లక్ష్యం ఖచ్చితంగా మరణించాల్సిందే. ఆ సమయంలోనే భీమసేనుడు మరియు రాక్షస కన్య హిడింబి కుమారుడైన ఘటోత్కచుడు రంగంలోకి దిగాడు. తల్లి వైపు నుండి అద్భుత మాయాశక్తులను పొందిన ఘటోత్కచుడు పాండవులకు ఆపద్బాంధవుడయ్యాడు. రాత్రివేళ పాండవులు విశ్రాంతి తీసుకుంటుంటే దుర్యోధనుడు మాత్రం యుద్ధాన్ని ఆపలేదు. రాత్రిపూట రాక్షస శక్తి రెట్టింపు అవుతుంది. ఘటోత్కచుడు తన మాయాజాలంతో కౌరవ సైన్యంలో బీభత్సం సృష్టించాడు. ఒక్కడే కొన్ని వేల రూపాలుగా మారి కొండలను, చెట్లను కౌరవ సైన్యం మీదకి విసిరాడు. కౌరవ సైన్యం భయభ్రాంతులకు గురైంది. సైన్యం చెల్లా చెదురవుతోంది. ఈ బీభత్సాన్ని చూసిన కౌరవ యోధులు సైతం చేతులెత్తేశారు. ఈ పరిస్థితి చూసిన దుర్యోధనుడు కర్ణుడిని ఘటోత్కచుడిపైకి పంపించాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం మొదలైంది. ఘటోత్కచుడు మాయాశక్తులకు కర్ణుడు కూడా తలవంచక తప్పలేదు. ఘటోత్కచుడు సృష్టించిన మాయారూపాలను ఛేదిస్తూ కర్ణుడు పోరాడుతూనే ఉన్నాడు. చివరికి ఘటోత్కచుడు అతిపెద్ద రూపాన్ని ధరించి కర్ణుణ్ణి అణిచివేయడానికి ప్రయత్నించాడు. యుద్ధంలో ఘటోత్కచుని ఆపడం ఎవరి సాధ్యం కాలేదు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుణ్ణి బలవంతం చేశాడు. అర్జునుడిని చంపడానికి దాచుకున్నావు ఆయుధం సరే, కానీ ఇప్పుడు ఈ రాక్షసుని సంహరించకపోతే కౌరవ సైన్యం పూర్తిగా నాశనం అవుతుంది అన్నాడు. వేరే దారి లేక కర్ణుడు తన దగ్గర ఉన్న అమోఘమైన ఇంద్రశక్తి ఆయుధాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఇంద్రశక్తి ఘటోత్కచుడికి తగిలింది. ఘటోత్కచుడు నేల కొరిగాడు. కానీ చనిపోతూ కూడా తన అతిపెద్ద రూపంలో కౌరవ సైన్యంపై పడిపోయి వేలాది మంది సైనికులను నాశనం చేశాడు. ఇంద్రశక్తి లక్ష్యం మారింది. ఈ బలిదానం పాండవులకు విజయాన్ని తేలిక చేసింది. ఎందుకంటే కర్ణుడి అతిపెద్ద అస్త్రం వృధా అయ్యింది. ఘటోత్కచుడి మరణం పరోక్షంగా అర్జునుడికి ప్రాణభిక్ష పెట్టింది. అది తన పరాక్రమంతో, ప్రాణత్యాగంతో ధర్మాన్ని నిలబెట్టిన వీరుడు ఘటోత్కచుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి.